హలో, నేను మీ doctor Subhan. How are you? ఈరోజు మన టాపిక్ స్పైనల్ స్టెనోసిస్. ఈ టాపిక్ గురించి చెప్పుకునే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నన్ను ఇంతలా తీర్చిదిద్దినటువంటి అంతర్జాతీయ వైద్య నిపుణులు మా గురువు గారు డాక్టర్ జ్ఞానానంద గారు. ఆయనకు నేను నా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. అయితే డాక్టర్ గారు, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా బాగుండాలని కోరుకునే వారిలో నేను కూడా ఒకటిని. మీరు కూడా నాలా కావాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నాదొక చిన్న మనవి. అన్ని రకాల వ్యాధులు పరిష్కార మార్గాలు వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు చింతించాల్సిన, భయపడాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ ఛానల్ని ఫాలో అయిపోవడమే. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, గంట సింబల్పై ట్యాప్ చేయండి. మరిన్ని హెల్త్ సంబంధించిన విషయాలు ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు మన టాపిక్లో వచ్చేద్దాం. Spinal stenosis is a condition in which the spinal canal narrow and pinches the nerve, resulting back and leg pains. Spinal stenosis often occurs in older adults, although younger people who are born with a small spinal canal may also develop symptoms. Spinal stenosis అంటే తెలుగు చెప్తాను చూడండి. అంటే ఏమీ లేదండి, నరాలు కుషించుకుపోవడం, అంటే నొక్కుకుపోవడం. దీనివల్ల రక్తం సరఫరా కాదు. దీని కారణంగా నడుములో మరియు కాళ్ళలో నొప్పులు వస్తాయి. కాళ్ళలో వాపులు కూడా రావచ్చు. ఈ వ్యాధి ఎక్కువగా పెద్దవారిలో వస్తుంది. స్పైనల్ క్యానల్ నేరో పుట్టిన యువకులలో కూడా వస్తుంది. అయితే ఈ వ్యాధి పెద్ద అయ్యే కొలది బయటపడుతుంది. మరో వీడియోలో కలుద్దాం.